సింగరేణి బిడ్డ హీరోగా నటించిన పైసావాలా చిత్రాన్ని గోదావరిఖని ప్రజలంతా ఆదరించాలని సినిమా డైరెక్టర్ నవీన్ తేజస్ విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పైసావాలా మూవీ డైరెక్టర్తో కలిసి గోదావరిఖని బిడ్డ హీరో ఆద్విక్ మాట్లాడుతూ, గోదావరిఖని గాంధీనగర్కు చెందిన సింగరేణి కార్మికుని బిడ్డనైన తాను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో ఒక చిన్న సినిమాలో నటించడం జరిగిందని, ఈ సినిమా అధికారికంగా ఈ నెల పన్నెండున విడుదల అవుతున్న అఖండ టూ తాండవం మూవీ విడుదల కారణంగా థియేటర్ దొరకని కారణంగా గోదావరిఖని ఊర్వశి థియేటర్లో ఈ నెల పదిహేన వస్తుందని తెలిపారు. ఈ ప్రాంత బిడ్డగా పైసావాలా సినిమా ద్వారా మీ ముందుకు వస్తున్న ఆద్విక్ను ఆశీర్వదించాలని డైరెక్టర్ నవీన్ తేజస్ కోరారు.
పైసావాలా అని ఒక చిన్న స్మాల్ బడ్జెట్ ఫిలిం చేసామండి. ఇదంతా కూడా కథ వచ్చేటప్పటికి మన వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగిద్ది. హీరో వచ్చి అద్విక్, మన ఇక్కడ రామగుండం నుంచి వచ్చాడు. సో చాలా బాగా చేశాడు, చాలా అద్భుతంగా వచ్చింది సినిమా అయితే. సెన్సార్ దగ్గర నుంచి కూడా చాలా మంచి రిపోర్ట్ వచ్చింది. అలాగే నిన్న క్యూబ్కి కూడా వెళ్ళి చూపించడం జరిగింది, చెక్ చేసుకున్నాం, క్యూసీ చెక్ చేసుకున్నాం. సినిమా చాలా బాగా వచ్చిందని అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి రిపోర్ట్ వచ్చింది. కానీ అనుకోని కొన్ని పరిస్థితుల్లో ఏంటంటే ఐదును రావాల్సిన అఖండ టూ పన్నెండు రావటం వల్ల చాలా సినిమాలు కొంచెం వెనక్కి వెళ్ళి, మన డిస్ట్రిబ్యూటర్ గారు చెప్పడం దాని ప్రకారం అయితే పదమూడు పద్నాలుగు సినిమాల వరకు వెళ్తున్నాయి. కానీ మనం చేసిన ప్రమోషన్స్ చాలా విస్తృతంగా చేసామండి, వైజాగ్లో కానీ లేకపోతే మన తెలంగాణ వరంగల్లో కానీ. రేపు కూడా ఒకటి వరంగల్లో బిట్స్ కాలేజీలో కూడా పెద్ద ఈవెంట్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము. సో అలాగే హైదరాబాద్ కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్లాన్ చేసాం, అన్నీ కూడా బాగా జరిగినాయి. వీటన్నిటి మధ్య ఇంతలా ప్రమోట్ చేసి almost two thousand twenty six calendar కొట్టించి మన పైసావాల పోస్టర్ మీద డిసెంబర్ ట్వెల్త్ అని చెప్పి డేట్ వేసి ఆల్మోస్ట్ ఒక ముప్పై వేలు క్యాలెండర్లు ఇప్పటివరకు పంచడం అయితే జరిగింది. ఇంకొక ఐదారు వేలు మన చుట్టుపక్కల కూడా అన్ని చోట్ల కూడా పంచడం జరుగుతుంది. సో ఇంతలా ప్రమోట్ చేసాం కాబట్టి కొంచెం వెనక్కి వెళ్ళాలని పరిస్థితి. ఇది కాకుండా ఓటీటీకి కూడా సిక్స్టీ డేస్ బిఫోర్ రిలీజ్ చేసాను, మనం అనుకున్న బడ్జెట్కి అది మ్యాచ్ అవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పన్నెండు రావాల్సి వస్తుంది. ఇంకోటి ఏదో మనం అఖండ టూతో పాటు వెళ్ళాలనే ఉద్దేశం అయితే కాదు. నేను బోయపాటి సీన్ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది క్యూబ్ ఆఫీస్లో. ఆయన కూడా ఏమన్నారంటే, మీరు తీసుకున్న థియేటర్స్కి మీరు చేసిన బడ్జెట్కి మీ సినిమా వర్త్ కాబట్టి చేయండి, నా సపోర్ట్ నా సైడ్ నుంచి కూడా మీకు ఆల్ the best అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా నేను ఒక బాలయ్య బాబు అభిమాని అండి, మాది నేటివ్ అయితే నిమ్మకూరు పక్కనే. సో ఆయన వచ్చినప్పుడల్లా నేను కలుస్తూనే ఉంటాను. ఆయన దగ్గర నుంచి కూడా పైసావాలా సినిమాకి గత సంవత్సరం మంచి ఆశీర్వాదం కూడా ఇచ్చారు, ఊరికిను తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురమ్మన్నారు. సో ఏదైతే అఖండ టూ డైరెక్టర్ గారి హీరో గారి దగ్గర నుంచి కూడా మన సినిమాకి మంచి ఆశీర్వాదం వచ్చింది. ఇది పోటీ అయితే కాదు, మాకు అనుకోని పరిస్థితుల వల్ల మేము అలా రావాల్సి వచ్చింది. మన కోసం సినిమా చూసే మీరందరూ కూడా మన ఊరు కుర్రోడు మనోడు వస్తున్నాడు, కొంచెం సపోర్ట్ చేయండి సార్. అఖండ టూ సినిమా చూస్తారు ఎలాగో, అలాగే మన సినిమా కూడా చూడాలి అని చెప్పేసి ఒక చిన్న కోరిక.
సో మనకి నేను ఉండేది గోదావరిఖని గాంధీనగర్.
మా father Singareni employee, R G one వర్క్షాప్లో చేస్తారనమాట. సో నేను పైసావాలా మూవీ చేశామన్నమాట మా టీం అంతరం కలిసి. సో డైరెక్టర్ కె నవీన్ తేజస్. ఆ, ఈ మూవీ వచ్చేసి ఆ, నార్మల్గా డిసెంబర్ పన్నెండో తారీఖు రిలీజ్ పెట్టుకున్నాం మేము. కాకపోతే ఇప్పుడు రీసెంట్గా మనకి తెలిసిన విషయం ఏంటంటే అఖండ టూ అనేది పన్నెండో తారీఖు రిలీజ్ చేస్తున్నారని మనకు తెలిసింది. సో దానివల్ల ఏంటంటే మన గోదావరి ఖనిలో థియేటర్స్లో రావడానికి మనకి త్రీ డేస్ అవైలబిలిటీ లేదు. సో మనకి వచ్చే ఆ, పదిహేనో తారీఖు అవైలబిలిటీ ఉంది, తీసుకోవచ్చు అన్నారనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి చాలా లిమిటెడ్ థియేటర్స్లో మాత్రమే ఇస్తున్నాం. సో నేను పర్టికులర్గా మా మా ఊరు గోదావరి ఖని, సో ఖచ్చితంగా అక్కడ నాకు థియేటర్ కావాలని చెప్పి ముందే అడగడం జరిగింది. సో కాకపోతే మనకి కొంచెం పరిస్థితులు అనుకూలించలేకపోయాయి కాబట్టి పన్నెండో తారీఖు నాలో ప్రమోషన్లు అందరికీ పన్నెండో తారీఖు అనే చెప్పామన్నమాట. కానీ అనుకోని పరిస్థితుల్లో మనము పదిహేనో తారీఖు రావడం జరుగుతుంది. సో మన ఆ, గోదావరిఖని ప్రజలందరూ ఆదరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. తప్పకుండా మీ అందరూ ఆ, మనకి థియేటర్ వచ్చేసి ఊర్వశి థియేటర్లో రిలీజ్ అవుతుంది మూవీ. సో తప్పకుండా మన గోదావరిఖని ప్రజలందరూ కూడా మీ ఆశీర్వాదం నాపై ఉండాలని, మీరందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని ఆశిస్తున్నా.
ఈ మీడియా సమావేశంలో ఆద్విక్ తల్లిదండ్రులు ఉపేంద్ర, శోభారాణి సహా నటులు సాయి, నరేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.